పండుగ రోజు పొద్దున్నే లేచి బయటికి రాగానే మా అమ్మ ముగ్గేస్తూ కనిపించింది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ యశ్వంత్. ముందుగా అందరికీ Vinayaka chavithi శుభాకాంక్షలు. చకచకా స్నానం చేసేసి ఇంకా నేను మా అన్న వినాయకుడు కలశం కోసమని కొబ్బరికాయ తేవడానికి వెళ్ళాం. ఇక్కడ వీళ్ళు పెద్ద స్థలంలో అరటి చెట్లు, కొబ్బరి చెట్లు, పూజకు కావాల్సినవన్నీ పెంచుతారు. మేము ప్రతి సంవత్సరం ఇక్కడికే వచ్చి అరిటాకులు, కొబ్బరి మట్టలు తీసుకొని వెళ్తాం. పూజకి టైం అవుతుందని చెప్పేసి ఇంకా నేను మా అన్న అవన్నీ తీసుకొని వెళ్తే వెళ్ళిపోయినాం. కానీ పూజారి గారు ఇంకా రాలేదు. ఆయన కోసం మా గణపయ్య మేమందరం కూడా వెయిట్ చేస్తున్నాం. ఇది డబ్బుల దండ. ప్రతి సంవత్సరం మేము వినాయకుడికి వేస్తాం, మంచి జరుగుతుందని. పూజారి గారు వచ్చేసారు. ఇంకా ఆయన పూజ కోసం అన్ని సిద్ధం చేసుకుంటున్నారు. అందరూ పూజ కోసం చూస్తుంటే నేను మాత్రం ప్రసాదాలకెళ్ళి చూస్తున్నాను. అదేంటో గానీ ఎన్ని ప్రసాదాలున్నా పంచామృతం ముందు అన్ని తక్కువే. అవును, పంచామృతం మీకు ఇష్టమేనా? కామెంట్ చేసి చెప్పండి. లడ్డు చూపిరా అంటే మా తరుణ్ గాడు లడ్డును పట్టుకొని పోజిస్తున్నాడు. ఈసారి మా గణపయ్యకు మేము పది కేజీల లడ్డు పెట్టాం. మీరెన్ని కేజీల లడ్డు పెట్టారు కామెంట్ చేయండి. ఒకటో రోజు మా పూజ ఇలా జరిగింది. మీ పూజ కూడా బాగా జరిగిందని నేను అనుకుంటున్నాను. ఆ గణనాథుడి బ్లెస్సింగ్స్ మన అందరిపై ఉండాలని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై.